ఏమైంది అలా ఎలా ఉన్నా?
ఏం లేదండి. అత్త అమ్మ కాలేదంటే ఇదేనేమో.
ఇప్పుడు ఏమైందని అలా మాట్లాడుతున్నావు?
ఏం లేదండి. మీ అమ్మ గురించి ఇలా చెప్తున్నానని మీరేం అనుకోవద్దు. మా అమ్మ నాన్నల్ని నేను ఎలా చూసుకోవాలి అనుకుంటున్నానో, మీ అమ్మ నాన్నని కూడా అలానే చూసుకోవాలని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎవరేమన్నారు నిన్ను?
అదే పొద్దున్న చెప్పాను కదా మీకు, మా అమ్మకు ఒంట్లో బాలేదు వెళ్ళి చూసొస్తానని.
అవును చెప్పావు కదా, అమ్మగా చెప్పి వెళ్ళమని చెప్పాను కదా నిన్ను.
అవును చెప్పాను. కాకపోతే తను పొద్దున కింద పడిపోయారు. టాబ్లెట్స్ ఇచ్చాను. తగ్గాక వెళ్దామని ఆగాను.
ఇప్పుడు ఏమైంది? తగ్గాకే వెళ్ళు.
అవును వెళ్ళమన్నారు. కానీ మీ అమ్మగారు పిలిచారు. పిలిచి ఏమన్నారో తెలుసా? నువ్వు మీ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడ మీ అమ్మని చూసుకోవడానికి చాలా మంది ఉన్నారు, నువ్వు ఇక్కడే ఉండాలి, నన్ను చూసుకోవాలి, నువ్వు వెళ్ళొద్దు అంటున్నారు. ఏం చేయమంటారు? కానీ అక్కడ ఎంతమంది ఉన్నా నా కళ్ళతో మా అమ్మని చూసుకునేంత వరకు నా ప్రాణం ఎలా ఆగుతుందండి? ఏ నా తల్లిదండ్రుల్ని చూడాలని నాకు ఉండదా? నా పుట్టింటికి వెళ్ళే స్వేచ్ఛ కూడా నాకు లేదా అండి? వద్దు అన్న మీ అమ్మని ఏమీ అనలేను. అలా అని పుట్టింటికి వెళ్లకుండా మా వాళ్ళని చూడకుండా ఉండను లేను. ఏంటో ఆడదాని జీవితం, అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇచ్చి అన్నీ అర్థమయ్యే టైంకి కన్నీళ్ళనే ఇస్తుంది.
నువ్వు బాధపడకు, నిన్ను అర్థం చేసుకోవటానికి నేనున్నా కదా. మా అమ్మతో నేను మాట్లాడతా.